ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ చైత్ర యాత్ర అయితే బాబు పార్టీకి ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను

గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా రకరకాల కారణాలు అయ్యి ఉండొచ్చు కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు ఖాళీని మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తా ఉన్నా పనికి వస్తావా సిద్ధం సిద్ధం గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం వాలంటీర్ల చూస్తావా సిద్ధం సిద్ధం ఎం ఫార్డ్ వీడు చప్పటన్న కూడి రండిరా ప్రతి గడపను అడిగి చూడరా పెద్ద కొడుకులాగా సేవలు చేస్తున్నాడంటల్లి తప్పకు సాను గుస్సుకు పోతే తప్పటో రెండు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని మీ చల్లని దీవెన్లు ఎల్లప్పుడూ ఉండాలని

పెట్టమే మంతా సిద్ధం ఇటుపక్క సిద్ధులు అటుపక్క దొంగలు బయట పెట్టమే మంతా సిద్ధం ఆ పడుగుల్లి అడుగుతమా సిద్ధం సిద్ధం బల చూడు సిద్ధం కుల వృత్తులను అడిగి చూడు సిద్ధం కార్మిక కర్షకుల నడుగు సిద్ధం సిద్ధం ఆగ్రాల ప్రగతి కాదు చూసుకోండిరా కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా సొంత అన్నలాగ కచను తోడు నీడకున్నదంటూ రేపటి భవిష్యత్తు కాకా సింవము అడు కుంతా నక్కలు వర్చి చేనిలబట్